వికారాబాద్ జిల్లా కేంద్రంలో గల అనంతగిరిని పర్యాటకులకు ఆహ్లాద వాతావరణాన్ని కల్పించేందుకు అనంతగిరి అర్బన్ పార్కును అభివృద్ధి చేయడం జరుగుతుందని శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. శనివారం అనంతగిరి అటవీ ప్రాంతంలో అర్బన్ పార్క్ నిర్మాణానికి భూమి పూజ చేసి నూతనంగా నిర్మించిన ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ క్వార్టర్ను స్పీకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సభాపతి ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ అనంతగిరి అటవీ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు 300 కోట్లతో ప్రణాళికలు రూపొందించడం జరుగుతుందన్నారు. దీనిలో భాగంగా 200 ఎకరాల్లో అనంతగిరి అర్బన్ పార్కును ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. పర్యాటక ప్రాంతాన్ని ఏర్పాటు చేయడంతో నిరుద్యోగ యువతతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలకు ఉపాధి అవకాశాలు కలుగుతాయని ఆయన తెలిపారు. పర్యాటక ప్రాంత అభివృద్ధితో పాటు వికారాబాద్ పరిసర ప్రాంతాలు ఎంతగానో అభివృద్ధి చెందుతాయని ఆయన అన్నారు. మూసి కాలుష్యానికి గురికాకుండా ఇక్కడి నుండి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు.
ఉదయం ఉదయం.
నమో నమః. వస్త్రయుగ్మార్థే అక్షితాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షితాన్ సమర్పయామి. ఓం శ్రీ భూవారాహదేవతాభ్యో సుదర్శనం భాస్కరకోటితుల్యం దురదిశాన్ ప్రాణవినాశ విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. విష్ణోర్ముఖోత్తానిలపూరితస్య శుక్రం పంపాంచన్యం శశికోటిభ్రం.
వస్తూనే ఉంటారు 7 వరకు.
తక్కువ పడితే మళ్ళీ శాంక్షన్.
ఈరోజు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ నివాస గృహంతో పాటు అర్బన్ పార్క్ కూడా ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. మరి ఈ గృహం కాకుండా డిఎఫ్ఓకు సంబంధించిన గృహం కూడా ఏర్పాటు చేయాలనే ఆలోచన ఇప్పటిదాకానే అనుకున్నాము. అది కూడా తప్పకుండా, ఎందుకంటే డిఎఫ్ఓలు ఫారెస్ట్కు దగ్గర ఉంటే, వాళ్ళ నివాస స్థలం దగ్గర ఉంటే అన్ని కార్యక్రమాలకు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన ఫారెస్ట్ను కూడా అన్ని విధాలా కాపాడే విధంగా ఉంటారని చెప్పేసి అదొకటి ఆలోచన చేసినాం. మరి ఈ అర్బన్ పార్క్ ఏదైతే ఉన్నదో 2 కోట్లతోని మన లోకల్ వికారాబాద్ లోకల్ టౌన్కు సంబంధించింది కానీ, దారులు కానీ, వాళ్ళకు అక్కడ వాకింగ్ చేయడానికి కానీ, సైక్లింగ్ చేయడానికి కానీ ఆ అర్బన్ పార్క్ను 200 ఎకరాల లోపల ఏర్పాటు చేస్తున్నారు. మరి మీకు తెలియని విషయం కాదు, ఇంతకు ముందే రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక సింగపూర్ కంపెనీని, మరి అదేవిధంగా ఒక విదేశీ ఇంకో కంపెనీ, రెండు కంపెనీలు పిలిచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా తీసుకున్నాము. 300 క్రోర్స్తోని అనంతగిరి గుట్టను అన్ని విధాల టూరిజంను డెవలప్ చేసే విధంగా తయారు చేయాలని, ఈకో టూరిజం కూడా పెట్టాలనే ఉద్దేశం. మరి ఇంతకుముందు గుట్ట పైన మెడికల్ కాలేజ్ పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు ల్యాండ్ కూడా అక్విజిషన్ చేసిండ్రు. నేను వచ్చిన తర్వాత ఈ గుట్ట ఎన్వైర్న్మెంట్ ఖరాబ్ అవుతుందనే ఉద్దేశంతో కింద మన మేకలగండి లోపల ఇచ్చి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. మరి దీన్ని భగవంతుడు ఇచ్చిన ఈ గుట్టను కాపాడుకునే విధంగా అన్ని విధాల ప్రయత్నం చేసి తప్పకుండా ఈ అనంతగిరి గుట్టనే పెద్ద ఎత్తున అభివృద్ధి చేసే విధంగా, మరి అట్లనే లోకల్ వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ దొరికే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి శ్రీమతి Priyanka Varghese, IAS officer, chief conservator officer వారు ఈ ప్రాంతానికి, ఈ వికారాబాద్ జిల్లాకు వారు ఇన్ఛార్జ్గా ఉన్నారని వారు కూడా రావడం జరిగింది. వారితో పాటు డిఎఫ్ఓ జ్ఞానేశ్వర్ గారు, మరి స్టాఫ్, మరి మాకు సంబంధించిన నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ సత్యం శెట్టి గారు, మరి చిగులపల్లి రమేష్ గారు, ప్రభుత్వం అన్ని విధాలా చేయాలనే ఆలోచనతో ఉన్నా మీకు తెలియని విషయం కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియని విషయం కాదు. పాత 10 సంవత్సరాల లోపల తెలంగాణలో కూడా ఆర్థిక విధ్వంసం జరిగింది. ఇచ్చిన హామీలను రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారు అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాడు. తప్పకుండా 6 గ్యారెంటీలతో పాటు
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.